క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పది వచనం చదువుకుందాం. తొమ్మిది పది వచనాలు చదువుదాం. భూదిగంతముల నుండి నేను పట్టుకుని దాని కొనల నుండి పిలుచుకొనిన వాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పియున్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్న మాటలు విన్నారు కదా. ఇంత గొప్ప మాటలు, ఇంత అమూల్యమైనటువంటి మాటలు మనకు వినిపిస్తూ ఉన్నాయి. మనము దేవుని వాక్యం చదువుకున్నాం కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, ఇక్కడ దేవుడు మనతో ఉన్నాడు. ఆయన మనతో ఉంటే మనకు ఏ మేలు కూడా కొదువై ఉండదు. అయితే ఆయన ఇక్కడ మనల్ని ప్రోత్సాహపరుస్తూ ఉన్నాడు. ఏ విషయాలలో అంటే, నేను నిన్ను ఏర్పరచుకుంటుని, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షించక వదిలిపెట్టక నేను నిన్ను ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకు. నేను నీతో చెప్పి ఉన్నాను, భయపడకు, దిగులు పడకు. నేను నీకు తోడై ఉన్నాను, నేను నీ దేవుడనై ఉన్నాను, నేను నిన్ను బలపరుస్తాను, దిగులు పడకు, నీకు సహాయం చేసేవాడు నేనే అని చెప్పేసి దేవుడు ఇక్కడ మనల్ని బలపరుస్తూ ఉన్నాడు, ప్రోత్సహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఏ విషయాలలో నీవు బాధగా ఉన్నావేమో, ఏ విషయాలలో నీవు వేదన పడుతూ ఉన్నావేమో, ఏ విషయాలలో నీవు దిగులు పడుతూ ఉన్నావేమో, అయితే ఆయన నేను నిన్ను బలపరుస్తానంటూ ఉన్నాడు. ఆయన నిన్ను నేను ఆదుకుంటాను అని చెప్తూ ఉన్నాడు. నీకు సహాయం చేస్తానంటూ ఉన్నాడు. దిగులు పడొద్దు, భయపడొద్దు అంటూ ఉన్నాడు. ఎంతగా మనల్ని ప్రోత్సహిస్తున్నాడు కదా. ఎవరైనా ఈ రోజులలో మనల్ని ప్రోత్సహించేవారు ఉన్నారా? ఎవరైనా మనల్ని బలహీన పరిస్థితిలో మనం ఉన్నప్పుడు బలపరిచేటువంటి ప్రజలు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. మనల్ని ఇంకా నిరాశ పరిచే వాళ్ళే, ఇంకా మనల్ని బాధ పెట్టేటువంటి వారే, ఇంకా మనల్ని వేదన పరిచేవారే, ఇంకా మనల్ని దుఃఖపరిచేవారే ఉన్నారే తప్ప మనల్ని బలపరిచేటువంటి వారు ఎవరు కూడా లేరు. మనకి ధైర్యం చెప్పేటువంటి వారు ఎవరు కూడా లేరు. కానీ దేవుడు చూడండి ఎంత బాగా మాట్లాడుతున్నాడు. నీవు భయపడకు, నీవు దిగులు పడకు, నేను నిన్ను బలపరుస్తాను, నీవు భయపడొద్దు అని చెప్తూ ఉన్నాడు. ఆయన మనల్ని బలపరుస్తానంటున్నాడు. ఆయన మనకు సహాయం చేస్తానంటున్నాడు. ఇంత ధైర్యం కలిగించేటువంటి మాటలు ఎవరైనా మనకు చెప్తారా? ఎవరైనా మనల్ని గురించి ఇంతగా ఆలోచిస్తారా? ఎవరైనా మనకి ఇలా సహాయం చేయాలని ముందుకొస్తారా?
ఎవరైనా సరే మనల్ని ప్రేమించి ఇలాగ మనల్ని మంచిగా మనకు నిరాశలో నుంచి మనల్ని బయటపడే విధంగా చేస్తారా? ఎవరు చేయరు. కానీ నిన్ను నన్ను సృష్టించినటువంటి ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు, మనల్ని ఎంతగానో ఆయన బలపరుస్తున్నాడు. కాబట్టి మనకు తోడుగా ఉంటానంటున్నాడు. మనకు ఆయన భయపడకండి అని చెప్పేసి ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాడు. ఏ విషయంలో భయపడొద్దు, ఏ విషయంలో దిగులు పడొద్దు. నీకున్న సమస్య ఎంత పెద్దదైనా సరే, నీకున్నటువంటి బాధ ఎంత పెద్దదైనా సరే, నీకున్నటువంటి అనారోగ్యం ఎంత పెద్దదైనా సరే ఆయన నీకు సహాయం చేస్తానంటున్నాడు. అలాంటి విషయాలలో నువ్వు బాధపడొద్దు అంటున్నాడు. అలాంటి విషయాలలో నువ్వు వేదన పడొద్దు అంటున్నాడు. అలాంటి విషయాలలో నీవు నిరాశ చెందొద్దు. నేను నీకు తోడుగా ఉన్నాను కదా, నీకు నేను తోడుగా ఉన్నప్పుడు ఇవన్నీ నువ్వు పడొద్దు అంటూ ఉన్నాడు. కాబట్టి ఆయనే మనకు తోడుగా ఉన్నప్పుడు మనకి ఈ సమస్యలు ఎంత, ఆయన మనతో ఉంటే ఈ సమస్యలన్నీ కూడా మనకు తీరిపోయినట్టే. కాబట్టి ప్రియులారా, ఎలాంటి పరిస్థితులు అయినా సరే మనము దిగులు పడనవసరం లేదు. మనకు ఇంత గొప్ప దేవుడు ఉన్నాడు, ఇంత గొప్ప తండ్రి మనతో ఉన్నాడు. కాబట్టి నీ ప్రతి సమస్యను, ప్రతి అవసరతను, ప్రతి దిగులును, ప్రతి బాధను అన్నీ కూడా ఆయన మీద వేసి ఆయన మనకిచ్చినటువంటి మాటలను బట్టి మనము ధైర్యంగా ఉంటే మనకు ఏ ఆపద రాదు, ఏ శోధన రాదు. ఎన్ని శోధనలు వచ్చినా ఆయన మనకు తోడుగా ఉండి సహాయం చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కటిలో మనకు విజయం అనుగ్రహిస్తూ ఉంటాడు. ప్రతి ఒక్క దాంట్లో మనము విజయం సాధించేటువంటి బిడ్డలుగా ఉంటామని నేను మీకు ఈరోజు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని దిగులు పడొద్దంటున్నారు, భయపడొద్దంటున్నావు తండ్రి. మమ్మల్ని బలపరిచేటువంటి దేవుడిగా, సహాయం చేసేటువంటి దేవుడిగా మా మధ్యలో ఉన్నందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకా అనేక మంది బిడ్డలు ఎన్ని సమస్యలలో, బాధలలో, దిగులు, చింత, వేదనలు ఉన్నారో ప్రతి ఒక్కరిని విడిపించమని యేసయ్య నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.